ఒక ఇంట్లో అన్నదమ్ముళ్ళు ఇద్దరున్నారంటే ఇద్దరి ఆలోచనలు ఎంత కాదన్నా ఒక్క మాదిరిగానే ఉంటుంది. దొంగల మాదిరిగా ఉంటే ఇద్దరు దొంగ వేషాలలో నెంబర్ 1 ఉంటారు. మంచి మార్గంలో ఉంటే మంచిగా ఇద్దరు మరింత మంచిగా చేస్తూ ముందుకు అడుగులు వేస్తుంటారు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కో మాదిరి ఉంటుంది. అవసరం ఉంటే ఓ మాదిరి, అవసరం లేకపోతే ఓ మాదిరి ఉంటారు. అవసరం ఉంటే వాడితో నాకేంటి అంటారు. అదే అవసరం వీడికి ఉంటే వెళ్ళి వాని ఇంటికి వెళ్ళి కాళ్ళు కూడా మోకే పరిస్థితి కూడా మనం చూస్తుంటాం. తాజాగా pawankalyan ఇంట్లో అదే పరిస్థితి నెలకొంది. జనసేన అధినేత pawankalyan, ఆయన సోదరుడు నాగబాబు ఇద్దరూ ఒకటే అనిపించుకున్నారు. పార్ట్ టైం పొలిటీషియన్స్ అని మరోసారి రుజువు చేశారు. ప్రజలకు మేలు చేసేందుకు కాకుండా కేవలం తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడుకు సహకరించేందుకు వారు ఇద్దరు బతుకుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా నాగబాబు అనకాపల్లిలో జెండా ఎత్తేశారు. అవును, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితా విడుదల సందర్భంగా నాగబాబు andhra pradesh రాష్ట్రానికి వచ్చారు. అనంతరం అచ్యుతాపురంలో ఓ ఇల్లు తీసుకుని 4 రోజులు హడావుడి చేశారు నాగబాబు. సమీక్షల పేరుతో కలరింగ్ ఇచ్చారు. ఈ క్రమంలో సర్వేలు కూడా చేయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక సర్వేల్లో ప్రతికూల ఫలితాల కారణంగా ఓటమి భయం మొదలైనట్టుగా తెలుస్తుంది. దీంతో నాగబాబు తన మకాంను అనకాపల్లి నుంచి నేరుగా హైదరాబాద్కు పరారయ్యారు. తాజాగా మూటా ముల్లే సర్దుకొని నాగబాబు హైదరాబాద్ చెక్కేశాడు. తాజాగా చూస్తే నాగబాబు పరిస్థితి ఇలా ఉంటే హైదరాబాద్లో pawankalyan ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితాను ప్రకటించిన రోజున ఏపీకి వచ్చిన ఈ పవన్ అనంతరం హైదరాబాద్కు వెళ్ళి హాయిగా అక్కడ కూర్చున్నాడు. పొత్తులో భాగంగా కేవలం 24 సీట్లు జనసేనకు కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే 5 అభ్యర్థులను మాత్రమే ఇప్పటి వరకు ప్రకటించగా కనీసం మిగిలిన అభ్యర్థుల స్థానాలు కూడా పేర్లను కూడా ప్రకటించని దరిద్రపు స్థాయిలో పవన్ నిలబడి ఉన్నాడు. నువ్వు చెప్పిన 24 మంది పేర్లైనా బయటపెట్టొచ్చు కదయ్యా, అందుకు ఎందుకు భయపడుతున్నావు అంటూ చాలామంది నవ్వుకుంటున్నారు. చివరికి తాను ఎక్కడ పోటీ చేస్తున్న విషయం చెప్పని పవన్ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కూడా చేయట్లేదు. ఏపీలో రాజకీయాలు అంటూ పవన్ మళ్ళీ హైదరాబాద్లోనే మకాం వేశారు. దీంతో ఇలాంటి నేతలు ఏపీ ప్రజలను పట్టించుకుంటారా? ఇలాంటి నేతలు రాబోయే రాష్ట్రాన్ని నడిపించేందుకు రథచక్రాలుగా నిలబడతారా? ఇవన్నీ కూడా కేవలం సినిమా డైలాగులకు మాత్రమే పరిమితం తప్ప నిజ జీవితానికి పనికొచ్చే వ్యక్తులా నాయకులా చెప్పండి వీళ్ళు? ఒకడు మూటాముల్లా సర్దుకొని మీడియా ముందు హంగామా చేసి పరారైతాడు. ఇంకోడు హైదరాబాద్లోనే మకాం వేస్తూ రాష్ట్రంగా రాష్ట్రంలో మాటలు మాట్లాడుతుంటాడు. ఇక వీళ్ళిద్దరి గురించి పక్కన పెడితే వీళ్ళిద్దరిని నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ఎక్కడ సొమ్ము కాస్తే అక్కడ అదుపుకొని ఆ క్రేజు ఈ క్రేజు అన్నీ కలుపుకొని ఏదో తన వంతు గెలిచే ప్రయత్నం చేయాలి అనే ఆశ.
chandrababu కున్న ఆశ పక్కన పెడితే నమ్మే పరిస్థితి పవన్కు కానీ chandrababu కు కానీ ఎవ్వడికి లేదు. పవన్ పక్కన పవన్కే స్థాయి లేదంటే ఆయన పక్కన కూర్చున్న నాగబాబు మూటా ముల్లా చదురుకున్న ఆయన కూడా పరారయ్యాడు. సిచ్యువేషన్ చూస్తుంటే పవన్తో నాకు సెట్ కాదు అని నాగబాబు కూడా ఆగ్రహంతోనే ఉన్నారట. అక్కడ lokesh, ఇక్కడ నాగబాబు ఇద్దరు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఒకరేమో పొత్తులో భాగంగా ఎందుకు కలిశావని lokesh, మరొకరు సీటు కావాలి, సీటు కూడా ఇవ్వలేవా నాకు అంటూ ఇంకొకరు. అసలు పార్టీ స్థాపించి పార్టీకి పొత్తులోకి తీసుకెళ్లిన వ్యక్తికే ఎక్కడి నుంచి పోటీ చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాడు. మరి అలాంటి సిచ్యువేషన్లో నిలబెట్టారు అధికార పార్టీ వైసీపీ వాళ్ళు. ఏదేమైనా ఇలాంటి వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేనప్పుడు ప్రజలు ఎందుకు వీళ్ళను నమ్ముతారో ఆలోచన చేయండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.